బీసీల నైపుణ్యాన్ని వెలుగులోకి తేవడం కోసమే చంద్రబాబు నాయుడు ఆదరణ కార్యక్రమం చేపట్టారని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అందరి జోబీల్లో డబ్బులు మడత వీళ్ళ వీళ్ల నైపుణ్యాన్ని కనుమరుగయ్యేలా చేస్తున్నారని టీడీపీ నేత అబ్దుల్ ఆజీజ్ అన్నారు ఆయన జైహో బీసీ కార్యక్రమం మీడియాతో మాట్లాడారు మాట్లాడుతూ జైహో బీసీ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరిలో చైతన్యం పెంచేందుకు వాడవాడలా తిరుగుతామని అన్నారు

ఈరోజు జయహో బీసీ మా బీసీ సోదరులందరూ గతంలో ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ఒక దుర్మార్గపుమైన రాజుని తెలుసుకునే అదే ఈరోజు అందరం కానీ సారి చేసిన పొరపాటు అర్థమైపోయింది ఊటపు మాటలు అబద్ధాప మాట సోదరులు అంటేనే చేతి వృత్తులతో ఇవాల్వ్ అయిన ఒక కులాలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వీళ్ళకి ఈ కుల వృత్తులు రాబోయే రోజుల్లో మొత్తం మెకనైజ్ అయిపోతున్నాయి పది మంది చేసే పని ఒక మిషన్ చేసేస్తా ఉంది దీనికి వృత్తి నైపుణ్యం కలిగిస్తే వీళ్ళ కాళ్ల మీద వీళ్ళు నిలబడతారు అనే ఆలోచనతో ఆదరణ తీసుకొని వచ్చా డబ్బులు జేబులో పెడితే ఖర్చు అయిపోద్ది ఆ పని ముట్లు ఇస్తే శ్రద్ధ పని పైన ఉంటుంది వాళ్ళకి వృత్తి నైపుణ్యం ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లో వృత్తి నైపుణ్యం ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేదే కాదు ఇంకొకరికి కానీ జీవన ఉపాధి కలిగించే శక్తి వాళ్ళల్లో రావాలని చెప్పి బీసీల్లో ఆ చైతన్యం తేవాలని ఆ రోజుల్లోనే ఆధారణ స్కీమ్ తెచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రోజు నుంచి మందికి డబ్బులు పెట్టడం తప్ప వాళ్ళ కాళ్ళ మీద ఎలా నిలబడతారు బీసీ సామాజిక వర్గంలో ఉండే వృత్తి కనుమరుగైపోతా ఉంది ఆ కనుమరుగు అవ్వకుండా వీళ్ళకి ఎలాగ డెవలప్ చేయాలి అనే ఆలోచన ఈ రోజు లేదు పెద్దలు చెప్తారు చేపలు తినడం కాదు నేర్పియాల్సింది చేపలు వేట ఎట్ట ఆడాలి చేపల్ని ఎలా పట్టాలి నేర్పియాలంటారు అంటే వృత్తి నైపుణ్యం నేర్పిస్తే తన కాళ్ళ మీద నిలబడి తన జీవితంతో పాటు ఇతరులు కానీ బాగు చేసే శక్తి వస్తుంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల అందరూ అయిపోయారు ప్రత్యేకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ దానికోసం ఇది కమ్మ వాళ్ళ పార్టీ అని ఎన్నో ప్రయత్నాలు చేశారు ఇక్కడ నిలబడి ఉండే వాళ్ళందరూ దానికి ఉదాహరణ మేమందరమే ఇక్కడ అధ్యక్షుడు కమ్మ ఆయన లేరు ఇక్కడ ఇప్పుడు నిలబడేవారు కమ్మవారు లేరు కావాలని ఒక కమ్మ అని పూజడానికి చూశారు వాళ్ళ పార్టీ ఎట్ల పార్టీ ఇది కమ్మ వాళ్ళ పార్టీ కాదు బీసీల పార్టీ తెలుగుదేశం అంటే అన్న ఎన్టీ రామారావు వచ్చినప్పటి నుంచి అందరినీ చేయి పట్టి తీసుకొని వచ్చాడు రాజకీయాలు ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో బీసీల జీవితాల్లో మార్పు రావాలి అంటే ఒక చంద్రబాబు అల్లే అవదు మీరు మీ జీవితాలు మార్చుకోవాలని ఒక సంకల్పం వస్తే తప్ప మళ్ళా బ్యాక్వర్డ్ క్లాసెస్ అయిపోతాం బ్యాక్వర్డ్ క్లాసెస్ అవ్వము కాబట్టి ఈ బీసీ సామాజిక వర్గాలకి చైతన్యం చేయడానికి మా బీసీ నాయకులు అందరు కానీ పార్లమెంట్ మొత్తం జిల్లా మొత్తం కానీ ప్రతి మండలం ప్రతి గ్రామం తిరిగి చైతన్యం చేసే ప్రయత్నం మేము చేస్తాం మీరందరు కానీ మంచి మనసుతో మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే మీ అందరు కానీ దీంట్లో మమేకమై కలిసి కట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం దింపేసి చంద్రబాబుని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మన అందరు భవిష్యత్తు బాగుంటుందని కానీ తెలియజేస్తూ